నెల్లూరు నగరంలో పెన్నా నది ఒడ్డున పాకిస్తాన్ మోస్ట్ వాంటెడ్ లష్కర్ ఇతోయిబా ఉగ్రవాద సంస్థ వ్యవస్థాపకుడు హఫీజ్ సయ్యద్ మసూద్ అజర్లకు బీజేపీ నాయకులు కర్మఖండ నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి యశ్వంత్ సింగ్ మాట్లాడుతూ, అయ్యా ఇది నయా భారత్. భారత్ సైనికులు నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ 9 చోట్ల ఉగ్రవాదుల స్థావరాలను ధ్వంసం చేశారన్నారు. ప్రతీకారంలో కూడా భారత్ ఆర్మీ మానవత్వం చాటుకుందన్నారు. భారత సైన్యం మనల్ని తల ఎత్తుకునేలా చేసిందని చెప్పారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు హేమంత్ కుమార్, పెంచలయ్య, శ్రీనివాసులు, బాలాజీ, మాల్యాద్రి, సత్య, మధు, సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
2 గంటలకు ఏం చేశాడు మోడీ గారు చూశారు కదరా. ఇది స్టార్టింగే, ఇంకా జరగబోయేది ఎన్నో ఉన్నాయి. మోడీ ప్రపంచం మొత్తం చూస్తుంది ఈరోజు. ఒక్క నిమిషం పడదు మిమ్మల్ని లేపేయడానికి. కాకపోతే సహనం, శాంతి కోరుకునే వ్యక్తిలో మోడీ ఒకడు. దానికి మించి తలుచుకున్నాడు అనుకో, మీరు ఎక్కడుంటారో, ఏ బంకర్లో దాక్కుంటారో, ఎక్కడున్నా సరే పంది కుక్కలను పట్టుకొచ్చినట్టు పట్టుకొచ్చి అయిపోతారు, మీరు నాశనం అయిపోతారు రా.
భారత్ మాతా కి భారత్ మాతా కి భారత్ మాతా కి. Indian army, Indian army, Indian army, Indian army. Masood down down, Masood down down, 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 down down. Pakistan, Pakistan నశించాలి, నశించాలి, శిక్షించాలి, శిక్షించాలి. పాకిస్తాన్ తీవ్రవాదం నాశనం అయిపోవాలి.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.